ఈరోజు శ్రీ శ్రీ భగీరథ మహర్షి జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని కేర్ అండ్ క్యూర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి పుత్తలికి నివాళులు అర్పిస్తూ నాతో పాటు గౌరవ స్థానిక ఎంపీ గారు, స్థానిక శాసనసభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. జిల్లా ప్రజలందరికీ కూడా జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఒక మనకు నిదర్శన, అంటే మానవ ప్రయత్నంతో చాలా పెద్ద సాధనని చేయొచ్చు అనేది దానికి ఒక ఉదాహరణ. మన జిల్లాకి ఇది చాలా వర్తిస్తుంది. ఎందుకంటే కరువు జిల్లా అంటే తక్కువ వర్షం పడే ప్రాంతం అయినా కూడా ప్రభుత్వం పట్ల చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఉపాధి హామీ పథకాలు ఏమిటి, జల్ శక్తి అభియాన్ అనే పథకం ఏమిటి, ఇవన్నీ కూడా సజావుగా జిల్లాలో మనము అమలు చేస్తూ ఉన్నామని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా మంచినీటి మరియు సాగునీటి ఈ రెండు పైన జవాబుదారీతగా ప్రవర్తించాలని అందరికీ కోరుతూ మరొకసారి జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
నమో నమః. మహాద్రయం వాలయ మేఘలే ఆరుద్రాం పుష్కరణీయం వస్తు. ఓం భూర్భువస్వాం దత్యవిదర్వరేణ్యం భర్గో దేవస్య ధిం ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం ప్రాణాయ ఉదానాయ సమానాయ బ్రహ్మణ్యే స్వాహా. సపక్షల్య పాదపక్షల్య నీరాజనం దర్శయామి. ఓం దద్బ్రహ్మ ఓం దద్వాయు ఓం దదాత్మా ఓం దత్సత్యం ఓం దత్సర్వం ఓం దప్రో నమః. అంతశ్చరతి భూతేషు గృహాయాం విశ్వమూర్జదో తం యజ్ఞస్వం వషట్కారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వం దదాపాపజ్యోతిరమృతం బ్రహ్మాభూర్భువస్సువరం తత్పురుషాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే ఆదిత్యాయ ధీమహి తన్నో సూర్యనారాయణ ప్రచోదయాత్.
జై సగర, జై సగర, భగీరథ మహర్షికి, భగీరథ మహర్షికి, భగీరథ మహర్షికి
జై శ్రీరామ్, జై భగీరథాయ నమః.
జై శ్రీరామ్, జై భగీరథ.
వేదోత్తమాయ ఓం శ్రీ మహాదేవాయ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనాంతరमध्ये పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. రక్షాం ధారయామి. పుష్పాణి సమర్పయామి. పుష్పైః పూజయామి. పుష్పార్చన పూజాం చ కరిష్యమాణః.